ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, డిసెంబర్ 22. చనిపోయిన వాడు పాప విముక్తుడు. రోమపత్రిక 6వ అధ్యాయం 7వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిలువ దృశ్యమును చూచుటకు నేర్చుకునుము. మేము యేసును చూడగోరుచున్నామని గ్రీసు దేశస్థులు అడిగిరి. మన ప్రభువు, నా ప్రియ స్నేహితులారా, మీరు నన్ను చూడగోరుచున్నారా? అయితే మొట్టమొదటిగా గోధుమ గింజ ఏ విధముగా భూమిలో పడి చనిపోవునో ఆ విధముగానే నా మరణములో పాలివారుగా ఉండుడి అని చెప్పెను. ఏ మానవుడును తనను తాను రక్షించుకొనలేడు. అతడు ఎన్నో ఉపవాసములు చేయవచ్చును, ఏడవచ్చును, దీర్ఘ ప్రార్థనలు చేయవచ్చును, లేదా కష్టములు పడవచ్చును. అయినను తనను తాను రక్షించుకొనలేడు. ఆయన యందు విశ్వాసముంచుట ద్వారానే యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణములో పాలివారు కాగలరు. ఉదాహరణకు కొంతమందికి చాలా సంవత్సరముల నుండి పొగ త్రాగు అలవాటు ఉండవచ్చును. రేపటి నుండి నేను పొగ త్రాగను అని ప్రమాణం చేసి ఒక వారమైన తర్వాత రహస్యముగా పొగ త్రాగుట ఆరంభించుదురు. వారు అట్టి అలవాటుకు బానిసలుగా అగుదురు. వారు ప్రయాసపడెదరు గాని ఏమాత్రము వారికి నెమ్మది ఉండదు. కానీ మనము శిలువ దృశ్యమును అర్థము చేసుకున్నప్పుడు ప్రతి పాప దోషము ఒక క్షణములో మాయమగును. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ శక్తి ద్వారా పాపముపై విజయము కలుగును. మనము ఎడతెగక శిలువను చూచిన కొలది మన యేసు ప్రభువును పోలియుందుము. ఉదాహరణకు వివాహమైన వారిని తీసుకొనుము. వివాహమునకు ముందు వారు బాహ్య రూపమునకు ప్రాధాన్యతను ఇచ్చెదరు. కానీ వివాహానంతరము అంతరంగ సుగుణముల విషయమై పట్టింపు కలిగి ఉందురు. వారు ఒకరిలోనొకరు నూతన సుగుణములను చూచుదురు. చాలా సంవత్సరముల తర్వాత వారు సహోదర సహోదరీల వలె ఉందురు. కానీ వివాహమునకు మునుపు వారిలో చాలా భేదము గలదు. ఇది కేవలము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవము మనలోనికి వచ్చినప్పుడు అలాగున ఉండును. సిలువ కార్యము మనలో జరిగిన కొలది మనము ఆయన వలె నుందుము. మీరు అద్భుతములు స్వప్నములు చూడవచ్చును గాని సిలువ చెంతకు వచ్చి విశ్వాసము ద్వారా ఆయనను తెలుసుకొని ఆయన నీ కొరకు చేసినదంతయు ప్రకటించు వరకు ప్రభువును మీరు చూడలేరు. అప్పుడు మీరు ఎల్లప్పుడూ ప్రతి దినము ప్రతి చోట ఆయనను ఆయన పరలోక మహిమను చూచెదరు. ఆహా, ఎంత సంతోషము! ఆయన సిలువను చూచుటకు నేర్చుకొని ఆయన వలె ఉండు ఈ అనుభవము ఒకవేళ నీకు లేని ఎడల వచ్చి నేడే పొందుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.